దబ తీయద్దు దబ ప్రాంతాన్ని నాశనం చేయొద్దు నాశనం జీవన విధానం దబ తీయొద్దు దబ తీయొద్దు ప్రాంతాన్ని నాశనం చేయొద్దు అటవీ చేయొద్దు ప్రాంతాన్ని నాశనం చేయొద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు రద్దు చేయాలి చేయాలి

హైడ్రో పవర్ ప్లాంట్ స్టార్ట్ భారించండి హైడ్రో పవర్ ప్లాంట్లు నాశనం అడవి ప్రాంతాన్ని పండుగ రక్షణ కల్పించాలి దేవరాపల్లి మండలంలోని రైవాడ ఆయికట్టు ఏదైతే ఉందో ఆయికట్టుకి తీవ్రమైనటువంటి ప్రమాదం వచ్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది ఎందుకంటే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం ఏదైతే ఉందో క్యాబినెట్ సమావేశంలోని రైవాడ శారదా నది పైన పంప్ స్టోరేజ్ హైడ్రో పవర్ ప్లాంట్ అదానికి సంబంధించినటువంటి పవర్ ప్లాంట్కి తొమ్మిది వందల మెగావాట్లతో విద్యుత్తు చేయాలని విద్యుత్తు నిర్మాణం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో కేబినెట్ ఆమోదం తెలిపింది తోడు ఇటు అనంతగిరి మండలం పెదకోట రైవాడకు నీళ్ళు వచ్చేటువంటి ఏదైతే గెడ్డ ఉందో నది ఉందో ఆ నది పైన కూడా ఒక ప్రాజెక్టు కోసం ఇక్కడ పద్దెనిమిది వందల మెగా విద్యుత్ తయారు చేయాలని చెప్పేసి అక్కడికి అనుమతులు ఇవ్వడం ఇటువంటి జరిగింది ఈ రెండు అనుమతులు కూడా అత్యంత దుర్మార్గమైనటువంటి అనుమతులు రైవాడ్ ఆయికట్టు ఏదైతే ఉందో కిందన రైవార్డ్ రిజర్వేర్ ఏదైతే ఉందో రిజర్వేర్కి పెను ప్రమాదం ఈ ఈరోజు వచ్చింది ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయి మెడకాయ మీద తలకాయ లేనటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు అనుమతి అటువంటి ఇచ్చేసింది అనేటువంటిది స్పష్టంగా ఈరోజు అర్థమవుతా ఉంది ఎందుకని అంటే ఈ రైవాడ్ ఆయికట్టు అనేటువంటిది దాదాపు యాభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి ఆయికట్టు ఇది ఈ ఆయికట్టు ఈ సుమారు వేల ఎకరాలకి ఈరోజు సాగునీరు అందిస్తుంది అక్కడ రాంబిల్లి నుంచి మునగపాకు నుంచి అనకాపల్లి నుంచి ఇటు సోడవరం కోటపాడు దేవరపల్లి ఎన్నో వేల ఎకరాలకి రోజు సాగునీరు అందించినటువంటి ప్రాజెక్ట్ ఇది ఈ ప్రాజెక్టు నీళ్ళు అందించినటువంటి ప్రాజెక్టు మీద ఇక్కడ ఈ గడ్డల మీద ఈ నదుల మీద హైడ్రో పవర్ ప్లాంట్స్ అనేటువంటివి కడితే రానున్న రోజుల్లోని సాగునీరు అనేటువంటి ప్రశ్నార్థకమే రైతులకు నీరు వచ్చేటువంటి పరిస్థితి పూర్తిగా ఉండదంటే స్పష్టం అవుతూ ఉంది అంటే ప్రభుత్వం ఏమో మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో రైవాడ ఆయికట్టుని ప్రపంచ బ్యాంక్ నిధులు తీసుకుని వచ్చి మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిపాదనలు పంపారు రెండో పక్క నుండేమో అదానికి ఈరోజు ఈ ప్రాజెక్ట్ని తాకట్టు పెట్టడం జరిగింది అంటే రైతుల్ని ప్రజలు ఈరోజు మోసం చేస్తుంటారు ఈ నీ ఈ రైవాడ ఆయుకట్టకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఐదున్నర లక్షల మంది విశాఖలోనే ఈరోజు త్రాగునీరు తాగుతూ ఉన్నారు అంటే అటు త్రాగునీరుకి ఇటు సాగునీరుకి విఘోతం కలిగించి మీరు పర్మిషన్లు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వం అడ్డగోలుగా గుడ్డిగా ఈ రోజు వ్యవహరిస్తానటువంటి స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఇక్కడ రైవాడ మీద కట్టినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని మారి కొండ మీదకి పంపు స్టోరేజ్ చేసి అక్కడ రెండు వందల పద్నాలుగు భూమి తీసుకొని అక్కడ మార్కులు ఉన్నటువంటి వ్యాపార మండలం మారికి ఉన్నటువంటి అక్కడ గిరిజనులందరినీ తరిమి కొట్టి అక్కడ రైతులందరినీ తరిమేరని చెప్పేసి అక్కడ సామాజిక ఆర్థిక సరివైనటువంటి ప్రారంభించారు అక్కడ గిరిజనులు తరిమి కొట్టారు అదాని కంపెనీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ అధికారులకు కానీ తరిమి కొట్టారు ఇక్కడేమో అమాయకులు రైతులు నోరు ఇక్కడ గిరిజనుల అమాయకులు అనేటువంటిది ఈరోజు చూస్తూ ఉన్నారు ఇది సరైనది కాదు ఇక్కడ అమాయకులు ఎవరు లేరు మిమ్మల్ని తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు వస్తుంది కాబట్టి ప్రభుత్వం వెంటలే అధాని హైడ్రో పవర్ ప్లాంట్కి ఇచ్చినటువంటి అనుమతులు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ పెదకోట దగ్గర ఇచ్చారు పెదకోటలో అక్కడ హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు ఇవ్వడం అని అంటే పేసా చట్టం పవర్ఫుల్ చట్టం ఉంది అటవేకుల చట్టం ఉంది వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది గ్రామ సభ ఉంది ఇవన్నీ తెలియకుండా అక్కడ ఏదో పవర్ ప్లాంట్కి అనుమతులు ఇచ్చేస్తే అక్కడ గిరిజనులు ఊరుకుంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వం అనేక చట్టాలు ఈ తొంగలోకి తొక్కి అధానికి అమ్ముడుపోయి పోయి అదానికి కాళ్ళుకు మొక్కేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఈరోజు చేస్తూ ఉందని అంటే ఇది ప్రజలు గ్రహిస్తుండ్రు ఎంట్లో మీరు ఇచ్చినటువంటి నన్ను కేబినెట్లో ఇచ్చినటువంటి ఏదైతే ఉందో క్యాబినెట్లో ఇచ్చినటువంటి అనుమతులు ఏదైతే ఉందో దాన్ని ఎంట్లో వెనక్కి తీసుకోండి తీసుకోకపోతే ఈ ప్రజా ఉద్యమం అనేటువంటిది ప్రారంభం అవుద్ది రైవాడ్ రైతులే కాదు పైన ఉన్నటువంటి చింతలపూడి పైన ఉన్నటువంటి గిరిజన గ్రామాలు కానీ పెదకోటలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలు కానీ ఈ కింద ఉన్నటువంటి వేలాది ఎకరాలు సాగు చేసుకున్నటువంటి రైతులు కానీ ప్రజా ఉద్యమానికి సిద్ధమవుతూ ఉన్నారు దీన్ని సిద్ధ ఈ ప్రజా ఉద్యమాన్ని సవిచూడాలనుకుంటే మీరు అనుమతులు ఉంచండి ప్రజా ఉద్యమాన్ని చవి చూడకూడదు ఇది ప్రమాదం అయినటువంటిది రైతులు ప్రజలు గిరిజనులు ఐక్యం అవుతుంటారు కాబట్టి దీన్ని ఎంట్లో వెనక్కి తీసుకోవాలంటే మీరు ఎంట్లో వెనక్కి తీసుకోండి లేకపోతే మాత్రం మీరు ప్రజా ఉద్యమాన్ని చవి చూడవలసి వస్తుంది ఇది ప్రత్యంత ప్రమాదకరమైనటువంటి పవర్ ప్రాజెక్టులు ఈ ప్రాజెక్టు వల్ల రైతాంగానికి తీవ్రమైనటువంటి విఘోతం సాగునీటికి త్రోగునీటికి వస్తుంది అక్కడ ఉండగా గిరిజన గ్రామాలు ఖాళీ చేయవలసి వస్తుంది ఇంతమంది ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాట వాడి మీరు అనుమతులు ఇచ్చి మీరు పబ్బం గడుపుకోవడం అంటే మిడకాయమే తలకాయ అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చేస్తారు వస్తుంది కాబట్టి ఇంతకన్నా చేతకాంతా ఇంకొకటి లేదు మీరు మీరు నరేంద్ర మోడీ కాళ్ళకు మొక్కుతారు అక్కడేమో అదే అదాని కాళ్ళుకి మొక్కుతారు ఇక్కడేమో ప్రజలను మోసం చేసి ఇక్కడేమో అనుమతులు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఎంటే రద్దు చేయండి రద్దు చేయకపోతే మేము ప్రజా ఉద్యమాలు తీసుకురావాల్సి వస్తుంది ప్రజా ఉద్యమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం